మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు. సియోనులో నుండి వాక్కు, Word from Zion. దేవుడు తన వాక్కు ద్వారా మనల్ని దర్శించడానికి సమీపించిన సమయం ఇది. కాబట్టి ఆయన వాక్యాన్ని ధ్యానిద్దాం. నేటి దినమంతటికి ఆయన కావలసిన విధముగా మనతో మాట్లాడనై ఉన్నారు. ముందుగా నేటి దిన వాగ్దానమును చదువుదాం. నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం. కడుపు దిగబడినదియు గొడ్డుదియు నీ దేశములోనూ ఉండదు, నీ దినముల లెక్క సంపూర్తి చేసెదను. ఈరోజు ఈ వాక్యంలో నుంచి ప్రాముఖ్యంగా మనం ధ్యానించే విషయం ఏంటంటే, నీ దినముల లెక్క సంపూర్తి చేసెదను. ఈ మాట ఎందుకు దినముల లెక్క సంపూర్తి చేస్తా అంటున్నాడు అంటే, అసలు దాని అర్థం ఏంటంటే, నీకు ఎంత లైఫ్ స్పాన్ ఇచ్చానో ఆ లైఫ్ స్పాన్ అంతా నీవు కంప్లీట్ చేస్తావు అంటున్నాడు. అంటే నీ జీవిత పరిమాణం ఎంతైతుందో అన్ని దినములు నువ్వు బ్రతికేటట్లు చేస్తాను. అంతేకాదు, ఈ వాక్యంలో ఇంకా మంచి వాగ్దానం కూడా ఉంది. ఇస్రాయేల్ ప్రజల విషయమై లేదా విశ్వాసుల విషయమై దేవుడు ఇస్తున్నది ఏంటంటే, there will be no miscarriages, కడుపు దిగబడిన పరిస్థితి ఉండదు అని చెప్తున్నాడు. సరే, ఏదేమైనా మనం ధ్యానించే ఈ అంశం గురించి ఒకసారి ఆలోచిద్దాం. ఈ వాగ్దానము ఎవరికి అంటే, మనం పైన చదివితే దేవుడు అంటున్నాడు, ఒక కండిషన్ ఇచ్చాడు. నీ దేవుడైన యెహోవాను మాత్రమే సేవించాలి. నువ్వు ఏ దేవుడినైతే నమ్మి వచ్చావో, ఏ దేవుడైతే నిన్ను విడిపించాడో ఆ దేవుని మాత్రమే సేవించాలి. నువ్వు వెళుతున్న ఆయా దేశస్థుల అన్య దేవతలను నువ్వు పూజింపకూడదు అని దేవుడు స్పష్టంగా తెలియజేస్తున్నాడు. అంటే మనము ఎలా ఆపాదించుకోవాలంటే, దేవుడు మనల్ని ఆయనను మాత్రమే సేవించినట్లుగా, ఆయనే నిజదేవుడు అని మనం తెలుసుకుని వచ్చాము కదా, ఆయననే సేవిస్తూ నీవున్నట్లయితే ఈ వాగ్దాన ప్రకారంగా నీ జీవితంలో నా జీవితంలో చేయడానికి ఇష్టపడుతున్నాడు. లోకంలో చాలామంది ఆ లోకపరంగా చేస్తూ, మరలా దేవుని పని చేస్తూ, లేదా దేవుని సే దేవుని సేవిస్తూ మిగిలిన వాటిని గొప్ప చేస్తూ ఉన్నారు. ఇప్పుడు అన్య దేవతలు విగ్రహాలంటే విగ్రహాలనే కాదు, మనము దేవుని కంటే లేదా దేవునితో సమానంగా ఏది చూసినా అది విగ్రహంతో సమానమే కదా. అందుకే ప్రభువారు అంటున్నారు, అలా కాకుండా నీవు దేవుణ్ణే సేవిస్తే నీ దినముల లెక్కంతా సంపూర్తి చేస్తానంటున్నాడు. ఒకసారి ఆలోచించండి, ఇప్పుడు ఏ సాఫ్ట్వేర్ ఉద్యోగి అయినా లేదా ఇంకా లేదా కొన్ని ఇంజనీరింగ్ వరకైనా లేదా ఆయా విషయాల్లో ఒక ప్రాజెక్ట్ ఇస్తారు. ప్రాజెక్ట్ ఇచ్చి ఇంత సమయము కేటాయిస్తారు, ఇన్ని నెలల్లో ఈ ప్రాజెక్ట్ మీరు కంప్లీట్ చేయాలి అంటారు. ఆ ప్రాజెక్ట్ చేసేటప్పుడు జరిగే కొన్ని విషయాలు మీరు ఆలోచించండి. కొంతమంది ఆ ప్రాజెక్ట్ అయిపోయేంత వరకు ఉంటారు, చివరిలో ఆ ప్రాజెక్ట్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తారు.
వారికి బహుశా ఆ కంపెనీ వాళ్ళు చాలా మెచ్చి వాళ్ళ పనితనం చూసి ఇంకా రెట్టింపు రివార్డు కూడా ఇవ్వచ్చు. కొంతమంది ఉంటారు మధ్యలోనే రెసిషన్ వల్ల వెళ్ళిపోయేవారు, మధ్యలోనే ఆ ప్రాజెక్ట్లో సరిగా పనిచేయట్లేదని తీయబడేవారు ఉంటారు. అందరూ ప్రాజెక్ట్ ఆరంభంలో ఉన్నారు, కానీ ప్రాజెక్ట్ చివరికి వచ్చేసరికి చాలామంది వారికి ఇవ్వబడిన టైం అంతటి చొప్పున వాళ్ళు ఉండలేకపోయారు. ఇప్పుడు మీరు ఆలోచించండి, దేవుడు కూడా మనల్ని భూమి మీదకి పంపించి ఒక ప్రాజెక్ట్ ఇచ్చాడు. ప్రతి ఒక్కరికి ఆ ప్రాజెక్ట్లో మనం చేయాల్సినటువంటి భాగం ఉంది. అంతేకాదు, మనం ముగించాల్సిన ఆ పనికి ఇంత సమయం కేటాయించబడింది. బైబిల్లో యేసు ప్రభు వారికి తండ్రి అయిన దేవుడు ఒక ప్రాజెక్ట్ అప్పగించి ముప్పై మూడున్నర సంవత్సరాలు టైం స్పాన్ ఇచ్చి ఆ లెక్కంతటిలో దేవుని పని చేయడానికి పంపించారు. ముప్పై మూడున్నర సంవత్సరాల్లో ఆయన సంపూర్తి చేసి ఆయన జీవిత చివరిలో ఒక మాట ఏం చెప్పాడు తెలుసా? సమాప్తమైనది అని చెప్పారు. పౌలు గారు తన జీవితంలో కూడా చివరిలో ఏమన్నారంటే, నా పరుగును కడముట్టించి తిని అని చెప్పారు. నా నేను ఎన్ని రోజులైతే బ్రతికి దేవుని పని చేయాలో అంతా చేశాను. ఇప్పుడు వినండి, చాలాసార్లు మనము మన జీవితాన్ని లేదా మన దినాలను మధ్యలోనే ముగించడానికి కారణం ఏంటంటే, మనకు దేవుణ్ణి సేవించాలని తెలుసు, ఆయన ఒక పని అప్పగించాడని తెలుసు. అయితే మనం ఆ పనిలో కాకుండా అనేకమైన ఇతరవి పెట్టుకొని దేవుణ్ణి గాయపరుస్తూ మన జీవితాన్ని త్వరగా ముగించుకుంటున్నామేమో. సంసోను జీవితము ఎదిగో ఆ సమయంలో ముగించబడము నేను నమ్ముతున్నాను, అది బహుశా దేవుని చిత్తం కాదేమో, ఎంతో చేయవలసి ఉంది. అయితే సంసోను జీవితం మనం చూసాం, మరలా మరలా దేవుణ్ణే సేవిస్తున్నాడు. అంతేకాదు, ఆయా సమయాల్లో ఆయా వాటి మీద ఆయా వ్యక్తుల మీద ఎదుగో చెరగని ప్రేమను పెంచుకొని వారందరికీ ఆకర్షితుడై చిట్ట చివరికి ఇంకా ఉండవలసిన సంసోను తన జీవితము ఎలా ముగిసిందో మనకు తెలుసు. ఇప్పుడు వినండి, నేనేమంటున్నానంటే ప్రసంగి గ్రంథం ఏడో అధ్యాయం పదిహేడో వచనంలో ఈ మాట ఉంటది, నీ దిన నీ కాలమునకు ముందుగా నీవేళ చనిపోదువు. నీ కాలానికి ముందు నువ్వు ఎందుకు చనిపోవాలయ్యా? నీ దేవుడైన యెహోవాని సేవిస్తే, లేదా నీవు నీ నీ చేతికి ఇవ్వబడిన పనిని నువ్వు చేస్తూ ఉంటే దేవుడు నీ లెక్కను సంపూర్తి చేస్తాడు కదా. ఇప్పుడు వినండి, మనం దేవుణ్ణి సేవించడానికి వచ్చాం. దేవుడు భూమి మీద నీకు నాకు ఏ పని అప్పగించాడో అది చేయడానికి వచ్చాం. ఆ పనిలో ఉన్నావా? నేను వాక్యం చెప్తూ దేవుని కృపను బట్టి జ్ఞాపకం చేసుకున్నా, దానియేలును తనకు దేవుడు ఇన్ని రోజులని నియమిస్తే మధ్యలో ఒకసారి ఒకసారి అంటే ఇంకా కొన్నిసార్లు కూడా ఆయనను చంపడానికి, ఆయన జీవితాన్ని మధ్యలో ఆపివేయడానికి, ఆయన జీవితాన్ని ముగించడానికి శత్రువులు ప్రయత్నం చేశారు కదా. ఆయన ప్రతిదినం అనుదినము తప్పక దేవుని సేవిస్తుంటే ఆయనను ఒక రోజున సింహాల గుహలో పడేశారు. అనుకున్నారు ఈ రోజుతో దావి దానియేలు స్థితి ముగిసిపోతుందని. కానీ వినండి, ఆయన ప్రాజెక్ట్లో కరెక్ట్గా వెళ్తున్నాడు, దేవుని తప్పక సేవిస్తున్నాడు. ఆయన దినముల మధ్య ఎవరు కూడా ఆయన ప్రాణమును తీయలేకపోయారు. సింహాల నోర్లు కూడా మూయబడ్డాయి. ఎంత అద్భుతమైన విషయం. పౌలు గారి జీవితంలో కూడా ఎన్నిసార్లు ప్రాణాపాయ స్థితి వచ్చింది, కానీ ఆయన పరుగు కడముట్టించేంత వరకు ఆయనను ఎవరు కూడా చంపలేకపోయారు. అయితే పరుగు కడముట్టించిన తర్వాత చంపారు, అది వేరే విషయం. ఎందుకంటే నీ దినముల లెక్క సంపూర్తి అవ్వాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఇప్పుడు మీరు ఆలోచించండి, మీరే ఒక వ్యక్తికి పని ఇస్తే ఆ వ్యక్తి ఆ పనిలో లేకపోతే చివరి వరకు ఉంచడానికి మీరు ఇష్టపడతారా? అయితే బాగా చేస్తున్న వ్యక్తి చివరి వరకు ఉండాలని అందరం కోరుతాం. ఎందుకంటే ఆ వ్యక్తికి చాలా ఆశ ఆసక్తి ఉంది ఆసక్తి ఉంది తను ఈ పనిని తన పని అనుకొని చేస్తున్నాడని ఎంత ఇష్టపడతామో కదా. దావీదు అందుకే అడుగుతున్నాడు, అయ్యా నా దినముల ప్రమాణం ఎంతైందో నాకు చెప్పయ్యా, నేను ఇంకా నా దినాలు ఇంకా కొంచెమే ఉన్నాయి, త్వరగా దేవుడిచ్చిన పని చేయాలి, త్వరగా దేవుని కోసం ఇంకా ప్రయాసపడాలి, ఇంకా ఏదైనా చేయాలి, దేవుని మందిరం కోసం ఇంకా సమకూర్చాలి. ఎన్నెన్న ఆలోచనలు మీ దినములో ఎలా గడుస్తున్నాయో మీకు అర్థమవుతుందా? చాలా మంది క్రైస్తవులు వారి దినాలు ఎట్లా గడిచిపోతున్నాయో అర్థమే కాదు. ఎన్నో దినాలు గడిచిపోతున్నాయి, దేవుని కోసం ఏమీ చేసింది ఉండటం లేదు. దేవుడు చూస్తున్నాడు, అయ్యా నీ ప్రాజెక్ట్లో నీకు ఇచ్చినటువంటి స్పాన్, టైం స్పాన్లో ఇప్పటికే చాలా రోజులు అయిపోయాయి, ఇప్పటికైనా మేలుకుంటావేమో, మధ్యలో నువ్వు వెళ్ళిపోకూడదు, నీ లెక్క సంపూర్తి కావాలని ఆయన ఆశపడుతున్నాడు. నీ జీవితంలో అలా ఉండగలుగుతావా? దేవుని సన్నిధిలో ఆయన నీ లెక్క, నీ దినముల లెక్క సంపూర్తి చేయాలనుకుంటున్నాడు. అంతేకాదు, నీ నా జీవిత చివరిలో మనం చేయాలని దేవుడు ఆశపడుతున్న విషయం ఏంటి తెలుసా? సమాప్తమైందయ్యా, అయ్యా నా పరుగు ఖచ్చితంగా కడముట్టించా, నువ్వు ఏ పని మీద అయితే నన్ను భూమి మీదకి పంపించావో, నన్ను రక్షించావో, నాకు ఆత్మీయతను భక్తిని నేర్పించావో, నా క్షేమాభివృద్ధి కోసం అపోస్తలులు, ప్రవక్తలు, బోధకులు, సంఘాన్ని నువ్వు దయచేశావో, ఆ పని నేను కంప్లీట్ చేశానయ్యా అని నువ్వు చెప్పాలని దేవుడు ఆశపడుతున్నాడు. నీ జీవితంలో దేవుడు నీకు అప్పగించిన పని ఏంటి? అందరూ సేవకు వచ్చి చేయమని నేను అనటం లేదు. దానియేలు కూడా ఉద్యోగం చేస్తూ పరిచర్య చేశాడు. అయితే విషయం ఏంటంటే ఆయన ఉద్యోగం చేస్తూనే ప్రవక్తగా ఉన్నాడు. విచిత్రమైన విషయం ఏంటంటే ఆయన ఉద్యోగాన్ని పార్ట్ టైంగా చే పార్ట్ టైంగా ఎంచుకున్నాడు, దేవుని పనిని ఫుల్ టైంగా ఎంచుకున్నాడు.
ఉద్యోగం తీసేస్తాం పర్లేదయ్యా, ప్రాణం తీసేస్తాం పర్లేదయ్యా, నేను మాత్రం నా దేవుని సేవించే విషయంలో వెనుదిరగను. అందుకే తన దినముల లెక్కంత సంపూర్తయింది. రాజులు మారారు, కానీ ఆయన పోస్ట్ మారలేదు, ఆయన దినాలు అంతమైపోలేదు. దేవుడు మనకు వాగ్దానం చేసినట్టుగా ఇట్టి దినములు లెక్క సంపూర్తగినట్టుగా దేవుణ్ణి సేవిద్దాం. నీ పని ఏంటో, దేవుడు నీకు అప్పగించిన పని ఏంటో త్వరగా తెలుసుకొని ఆ ప్రాజెక్టులో ముందుకు కొనసాగు. ప్రార్థన. స్తుతులకు పాత్రుడా యేసయ్య, ఈ రోజున నాయన మా దినముల లెక్క సంపూర్తి చేయాలని నీ ఆశ నాయన, నీ ఉద్దేశమును తెలుసుకుని ఉన్నాం. అటు రీతిగా మా జీవితంలో ప్రభువా నీవిచ్చిన ప్రాజెక్టులో ముందుకు కొనసాగుతూ మా దినముల లెక్క మధ్యలో రెసిషన్ని బట్టో ఇంకొక దాన్ని బట్టో మేము మధ్యలోనే తీసివేయబడేవారిగా ఉండక ప్రభువా సంపూర్తి చేసేవారిగా యేసు ప్రభువులాగా నాయన ఇదిగో పౌలు గారి లాగా మా జీవితంలో మేము కంప్లీట్ చేశామని అకంప్లిష్డ్ అని చెప్పగలిగే కృపను దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు Zion లో నుండి మనందరికీ దీవించి ఆశీర్వదించును గాక. అందరికీ వందనాలు.